హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ని, మీరు చూస్తున్నారు VS rythu nestham channel. Friends, ఒక్కసారి మనకైతే ఈ జనవరి నెలలో మన రైతన్నలు ఏం చేస్తున్నారంటే కాపు అయితే తెంపిస్తున్నారు కదా. సో కాపు తెంపించినప్పుడు ఏంటంటే అధికంగా తాలు శాతం అయితే వస్తుంది. అసలు తాలు శాతం ఎందుకు వస్తుందంటే ఒక్కసారి మనం అయితే ఈ చెట్లో చూసుకుంటే మనకైతే ఈ డాగ్కాయలు అయితే కనిపించాయండి. ఒక్కసారి మీకు వీడియోలో కూడా చూపిస్తా చూడండి. ఒక్కసారి ఇలాంటి డాగ్కాయలకి మనం అయితే నివారించే తగ్గ మందు ఉందా లేదా అంటే ఒకటైతే ఉందండి. సో దాని గురించి మీకు ఈరోజు చెప్పడానికి అయితే వచ్చాను. సో ఇదే మందు, ఈ మందు వచ్చేసి దేనికి పనిచేస్తుంది, అలాగే మనకైతే దీనివల్ల రిజల్ట్ ఎన్ని రోజుల్లో వస్తుంది అనే విషయాలు వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఈ మందు వచ్చేసి మనకైతే ఒక ఆకు పైన పడ్డా సరే ఈ మొక్కకి మొత్తంగా పూర్తిగా అయితే తీసుకుంటుందండి. సో ఈ మందు స్పెషల్ అలాంటిదే. సో మొత్తంగా మనం అయితే మాట్లాడదాం. అలాగే ఇది చూసుకుంటే మనకైతే హైట్ తక్కువ అనుకోవచ్చు మీరు మన తోటని. సో ఇది వచ్చేసి మనకి భీష్మ సీడ్ అండి, మన మోకాల దగ్గరే వచ్చింది. సో దీంట్లో వచ్చేసి మనకి అధికంగా తాలు శాతం అయితే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మనదే తోట, మనం ఎక్కడో వెళ్ళి చెప్పడం కాదు. సో మనదే ఉంది కాబట్టి మనమైతే చెప్తున్నాం. ఒకవేళ సెకండ్ స్టెప్ ఇది కనుక వస్తే మాత్రం బాగానే ఉంటుంది, కానీ ఇది సింగిల్ స్టెప్ అయితే వచ్చింది కాబట్టి మన మోకాల దగ్గర అయితే ఉందండి. దీంట్లో అధికంగా వచ్చేసి మనకైతే తాలు శాతం అయితే ఉంది కాబట్టి మనమైతే ఈ రోజున వచ్చేసి ఆదమవారి జమీర్ మందు అయితే స్ప్రే అయితే చేస్తున్నాం. సో ఈ ఆదమా నుంచి ఏ మందు చేసినా చాలా బాగా అయితే మనకైతే రైతన్నలకైతే రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ జమీర్ మందు ఏం చేస్తుందంటే ఈ డాగులు అయితే ఉన్నాయి కదా, సో ఈ డాగులు రాకుండా ఉండడానికి వచ్చేసి ఈ మందు చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. అలాగే మనకి తెలుపులు కాయలు తెలుపులు అనేది రాకుండా కూడా ఈ మందు అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి మీరు ఈ మీ తోటలో వచ్చేసి దీన్ని అయితే స్ప్రే అయితే చేయండి. సో దీంట్లో చూసుకుంటే మనకైతే రెండు కెమికల్స్ అయితే ఉంటాయండి. ఒక్కసారి మీరైతే చూసుకోవచ్చు. టెబికొనాలజీ వచ్చేసి మనకైతే 12% EW ఫార్మేషన్లో అయితే ఉంటుంది. అలాగే ప్లోక్లోక్రో అనేది వచ్చేసి మనకైతే 24.4% ఇది కూడా EW ఫార్మేషన్లో అయితే ఉంటుందండి. సో ఈ మందు వచ్చేసి మనకైతే ఈ డాగులు రాకుండా ఉండడానికి వచ్చేసి ఇప్పుడైతే మీరైతే స్ప్రే చేసుకుంటే ఎలాగో మీకు ఫస్ట్ రౌండ్ వచ్చేసి తాళకాయలు అయితే అధికంగా అయింది కాబట్టి సెకండ్ సారిగా అయినా సరే మీరైతే ఈ మందు స్ప్రే చేసుకుంటే మీకు ఈ డాకాయలు అలాగే తాళకాయలు అవ్వకుండా వచ్చేసి మనకైతే చాలా బాగా మందు అయితే ఉపయోగపడుతుంది. గతంలో కూడా మనమైతే వాడాం, మళ్ళొక్కసారి మనకైతే ఈ భీష్మ షీడ్లో అధికంగా అయితే అవుతుందని మనమైతే ఈ రోజున ఈ మందు అయితే స్ప్రే అయితే చేస్తున్నామండి. ఒక్కసారి మీరు చూసుకోండి, మనకి ఇది ఒక 10 ప్యాకెట్లు దాకా అయితే ఉంటుంది భీష్మ. సో మనం లాస్ట్ ఇయర్ తీసుకున్నాం కానీ మనకైతే అంతగా అయితే రిజల్ట్ అయితే లేదండి దీంట్లో. అందుకే ఒక్కసారి మనమైతే దీన్ని అయితే ఒక్కసారి మనం దాకులు అయితే అయినాయి కాబట్టి దీనికి స్ప్రే చేయాలని దీని వరకే నేనైతే 4 ఎకరాల తోట దగ్గర నేను 10 ట్యాంకులు మందే తీసుకొచ్చానండి. ఒక్కసారి దీన్ని ఎంఎల్ కూడా చెప్తాను మీకు. ఎకరానికి వచ్చేసి 400 ఎంఎల్ అయితే సరిపోతుంది. ఈ ఎంఎల్ వచ్చేసి మనకి కనిష్టంగా ధర వచ్చేసి చూసుకుంటే 850 రూపాయల నుంచి 950 మధ్యలో షాప్ బట్టి అయితే అమ్ముతున్నారండి. కంపల్సరీ మనమైతే యాదమ్మ నుంచి జమీర్ మందు వాడితే జనవరి నెలలో ఇది మనం కొంచెం ముందే వాడాలి, కానీ మనమైతే లేట్గా అయితే వాడుతున్నామండి. మీరు డిసెంబర్ ఎండింగ్లో వాడితే బాగుండేది ఈ మందుని. సో ఇప్పుడైనా పర్లేదు, ఇప్పుడైనా సరే మనకి ఈ డాగ్ కాయలు అని కాకుండా ఉండడానికి ఈ మందు చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. రైతన్నలు ఒక్కసారి మీరు మందు వాడిన తర్వాత మీ దగ్గర షాప్లో ఉంటే వాడండి, లేదంటే మాకైతే కామెంట్ అయితే చేయండి, మేమైతే తీసుకున్న షాప్ డీటెయిల్స్ అయితే చెప్తాం. ఒక్కసారి మీరైతే వాడండి రైతన్నలారా, మీకు రిజల్ట్ ఎలా అనిపించిందో మాకు తప్పకుండా మీరైతే కామెంట్ రూపంలో చెప్పండి. మన ఛానల్ని కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే రైతన్నలు మీకు ఇందాక ఒక మందు చెప్పడం అయితే మర్చిపోయా. సో ఏరీస్ నుంచి వచ్చేసి మనకైతే ప్లాంటోమైజన్ ఈ మందు కూడా మనం అయితే దీంట్లో కాంబినేషన్లో అయితే కొట్టడం అయితే జరుగుతుందండి. ఈ మందు దేనికి పనిచేస్తుందంటే మన మొక్క దగ్గర వచ్చేసి బ్యాక్టీరియాస్ అయితే ఉంటాయి కదా, వాటిని నివారించడానికి వచ్చేసి ఈ మందు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన మొక్క ఏదైతే ఉందో చెట్టుని దీన్ని ఆరోగ్యకరంగా ఉంచడానికి అయితే ఈ ప్లాంటోమైజన్ మందు అనేది బాగా అయితే ఉపయోగపడుతుంది. ఆల్రెడీ గతంలో కూడా చాలా మంది రైతన్నలకైతే ఈ మందు గురించి తెలుసు. మళ్ళొక్కసారి మీరు పాత మందు అయినా సరే వాడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్లో మన చేసే మందు స్ప్రే గురించి వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాం కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వంతు సహాయంగా మాకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియోని 10 మంది రైతులకైతే షేర్ అయితే చేసి వాళ్ళకు కూడా డాగులు కాయలు కాకుండా ఉండడానికి వచ్చేసి హెల్ప్ అయితే చేసినట్టయితే ఉంటారు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే షేర్ అయితే చేయండి. Thank you. జై హింద్.